Welcome to TV999. Hanumanpet Karthika మాసం శ్రీ సీతారామాంజనేయ దేవాలయం నుండి అవంతిపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రగా నగర సంకీర్తనలు, భజనలు చేసుకుంటూ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మ పరిరక్షణ, భవిష్యత్తులో జరిగే విఘాతాలను చెందించడం వంటివి హిందూ సమాజం ఏకం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు చిలుకూరి శ్యామ్, లక్ష్మీనారాయణ, కుప్పాల సుబ్బారావు, దేవేందర్, లక్ష్మీ శివప్రసాద్, కుప్పాల శ్రీను, సునీత, రమణ, కుమారి, ధనలక్ష్మి, జాహ్నవి, రామలక్ష్మి, దాచపల్లి మురళి, మల్లయ్య, సత్యం, నరసింహారావు పాల్గొన్నారు.
సీతారామాంజనేయ స్వామి గుడి నుంచి భక్త బృందం అందరం కలిసి ఈరోజు అవంతిపురం భజన యాత్రకి పాదయాత్ర చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కార్తీక మాసం ఈరోజు హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ దేవాలయం నుండి ప్రాతకాలంలో కార్తీక మాసం శుభగడియల్లో ఈరోజు హనుమాన్పేట సీతారామాంజనేయ దేవాలయం నుండి అవంతిపురం శ్రీ వెంకటేశ్వర దేవాలయం వరకు పాదయాత్రగా బయలుదేరి ఈరోజు హనుమాన్పేట గుడి కమిటీ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్తీక మాసంలో హిందూ ధర్మాన్ని కాపాడుతూ సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందాలి. హిందువులంతా ఏకమయ్యి ఈ కార్తీక మాసంలో దేవుణ్ణి స్మరించుకుంటూ దేవుణ్ణి అనుగ్రహం పొందాలని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి భక్తులందరూ కూడా ఈ హిందూ ధర్మంలో పాల్గొని పాలు పంచుకొని అందరూ కూడా ఆ దేవుని కృపకు పాత్రులు కాగలరని ఈ సందర్భంగా కోరుకుంటూ జై శ్రీరామ్.